Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. శాంతము కన్నా సముద్రము చిన్నది అంటారు. జాలి, దయ, వినయము, సాత్వికము వీటితో పాటు దీర్ఘశాంతమును కూడా ధరించుకోవాలి. దీర్ఘశాంతము గలవాడు త్వరగా కోపపడడు, అన్నిటిని జాగ్రత్తగా ఆలోచిస్తాడు, అందరినీ చాలా లోతుగా గమనిస్తాడు. పైకి అతడు నెమ్మదస్తుడుగా, ఏమీ తెలియని వాడిగా, బలహీనుడుగా కనిపించినా అతడు జ్ఞానములో, తెలివితేటల్లో ఎదుటి వ్యక్తి కంటే బలవంతుడుగా ఉంటాడు. సమయము వచ్చినప్పుడు అతనిలో ఉన్న సత్తా బయటికి వస్తుంది. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు ఉత్తముడు అన్నాడు మహాజ్ఞాని. బాక్సింగ్ వీరుడు మైక్ టైసన్ శాంతమును, సహవాసమును కోల్పోయినందున అతని భవిష్యత్తు అంధకారమయ్యింది. ఒంటి నిండా కండలు ఉన్నా, ఇంటి నిండా ధనము ఉన్నా శాంతి స్వభావము లేకపోతే సమాజములో పలచ అయిపోతారు. శాంతగుణము గలవాడు ఉన్న స్థలములో తగాదాలు ఉండవు, వివాదమును అణిచివేస్తారు. ఇప్పుడున్న సమాజములో సమస్యలు పరిష్కరించే వారి కంటే వాటిని రెచ్చగొట్టి గొడవలు పెట్టేవారు ఎక్కువగా ఉన్నారు. శాంతము దైవ స్వభావము. మనము ఆరాధించే దేవుడు శాంతము గలవాడు కనుక మనము అందరి ఎడల దీర్ఘశాంతము కలిగి ప్రభువులో ముందుకు కొనసాగుదాము. ఈ దిన దేవుని వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.